రాష్ట్ర పెద్దలకి, అలాగే వీర మహిళలకి, జన సైనికులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సమరయోధుల పోరాట ఫలం, అమరవీరుల త్యాగ ఫలం నేటి మన స్వాతంత్రం. 200 సంవత్సరాల పైగా బ్రిటిష్ వారి ద్రాక్ష శృంఖలాలను తెంచుకుని స్వేచ్ఛ వాయువును పీల్చిన రోజు ఆగస్టు 15 అయితే, మన రాజ్యాంగాన్ని మనమే రచించుకుని ఆమోదించుకోబడ్డ రోజు ఈ రోజు. ముసాయిదా కమిటీలో 10 మంది సభ్యులతో అంబేద్కర్ గారి అధ్యక్షతన మనకి ఈ రోజు మన స్వతంత్రం వచ్చినా గానీ నిజమైన స్వతంత్రం వచ్చిన రోజు ఈ రోజు. అయితే మన జనసేన పార్టీ దీనికి 100% న్యాయం చేసింది. అసలు జనసేన పార్టీ ఎక్కడుంది అన్న వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ లో కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి అన్న విధంగా 100% స్ట్రైక్ రేటుతో 21కి 21 గెలిచి ప్రపంచంలోనే ఎవరికి సాధించలేనంత విజయాన్ని మన కోసం సాధించి పెట్టారు పవన్ కళ్యాణ్ గారు. దీన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అదే ఆంధ్రప్రదేశ్ లో ఎలా అయితే విజయాన్ని సాధించామో తెలంగాణలో కూడా అదే విధంగా రాష్ట్ర పెద్దల నాయకత్వంలో ముందుకు వెళ్తూ రాబోయే రోజుల్లో ఇక్కడ కూడా బలోపేతం అవి రాష్ట్ర రాజకీయాలను ఇక్కడ కూడా మార్చే దిశగా మనం ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే కూటమి ఏర్పడడంలో ముఖ్యమైన పాత్ర పోషించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అంటే ఒక ఇంచు తగ్గినా 100% ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే అసలు కూటమే వచ్చేది కాదు. సో ఇక్కడ కూడా అదే విధంగా ముందుకు వెళ్ళాలని, వెళ్తుంది అని ఆశిస్తూ మరొకసారి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.